హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు చింతకాయ పచ్చడి, రోటి పచ్చడి చేస్తున్నాము. చూడండి, చింతకాయ పచ్చడి వేసాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగి వేస్తున్నాము. అదిగోండి, రోటి పచ్చళ్ళు ఉన్నంత బ్రహ్మాండంగా ఇంక ఇవి ఉండవండి. అసలు రోట్లో నూరుతంటేనే అంత కమ్మట వాసన వస్తాయి, అంత మంచి వాసన వస్తుంటాయి అన్నమాట మనకి. చక్కగా మనం కాస్త శ్రమ అనుకోకుండా కొంచెం ఓపిక చేసుకుంటే హాయిగా మంచిగా రోటి పచ్చడి తినొచ్చండి. ఈ మిక్సీలు ఇవి ఎక్కువ వాడుతూనే ఉంటాం కదా, ఈ ఇట్లాంటివన్నా కాస్త చేసుకొని మనం తినొచ్చు అనమాట. కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇంకా మనం దంచుకుంటే కాస్త బాగుంటుంది. అదిగోండి, స్టార్ట్ చేసాము నూరటం. మా పిన్నిని కొంచెం కొత్తిమీర తీసుకొస్తానన్నది, నేను నూరుతున్నా చూడండి. నా పనితనం అట్లా ఉంటుంది. కాసేపు నూరేసరికి అలుపు వచ్చిద్ది. ఎండలు భలే ఉన్నాయండి అసలు. ఇప్పుడు ఎంత అయింది? ఉదయం 8:30 అయింది అంతే. ఎండ చూడండి ఎట్లా ఉందో, సొర సొర సొరలాడిపోతుంది ఈపు. ఎండలకి తట్టుకోలేకపోతున్నాం. కదలటల్లా రోటి చింతకాయ పచ్చడి జిగట కదా, రోకలి బండ లేవట్ల పైకి, గబగబా నూరలేకపోతున్నా. బాగా రోలు పెద్ద రోట్లో అయితే కాసేపు పట్టదని చెప్పి పెద్ద రోట్లో వేసుకున్నాం. చిన్న రోలు కూడా ఉంది. ఆ చిన్న రోలు అయితే కింద కూర్చొని నూరలేక, పెద్ద రోలు అయితే కాసేపు రోడ్డు మీద ఏం కూర్చోవచ్చు, లేకపోయినా నిలబడైనా నూరొచ్చు. అందుకనమాట ఈ రోట్లోకి వస్తాం మేము గబుక్కున. ఆ చిన్న రోలు జోలు బాము. ఇంతకుముందు పత్రాలు వేసి రుబ్బేవాళ్ళం, ఇడ్లీ పిండి మిక్సీకి వేసేవాళ్ళం కాదు, గ్రైండరు అప్పుడు కొనుక్కోలేదు. అన్నీ రుబ్బులే, ఇంకా అట్టు పిండి, ఇడ్లీ పిండి అన్నీ రుబ్బుకునేవాళ్ళం వైనంగా. మా పిన్ని పాప అన్ని పచ్చళ్ళు కూడా రుబ్బి పెట్టేది మంచిగా. ఇప్పుడు ఇంకా ఆమెకు ఓపిక లేక అన్నీ ఇంకా గ్రైండర్ వేయించుకొచ్చుకుంటున్నాం పచ్చళ్ళు. అది కాక పిల్లలిద్దరికీ నాకు అయ్యేటప్పటికి బాగా ఎక్కువ అవుతుంది. వాళ్ళకి ఎన్నాళ్ళు చేస్తారులేండి పాపం, చేసి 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 పెట్టారు, బాగానే ఓపికలు తగ్గిపోయినాయి. ఇంకా నేనే ఇంకా గ్రైండర్ వేయించుకొచ్చుకుందాంలే పిన్ని, ఇంకా రుబ్బొద్దులే రుబ్బుకోలేమని చెబుతున్నా. కానీ రుబ్బినప్పుడు పచ్చళ్ళు భలే బాగున్నాయండి, ఆ టేస్ట్ వేరు. అదిగోండి, సాల్ట్ కొంచెం చాలనట్టుంది, కొంచెం వేస్తున్నా. జీలకర్ర కొంచెం, సాల్ట్ కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఇదండి జీలకర్ర.
ఎంత బాగుంటాయో లేండి. ఇప్పుడు ఏందో చేతగాక చేసుకోలేకపోతున్నారనమాట. మీరు కూడా చేసుకోండి ఎప్పుడన్నా రోటి పచ్చళ్ళు ట్రై చేయండి. అసలు రోట్లో నూరుతంటేనే కమ్మటి వాసన వచ్చి ఆకలి పెరిగిద్ది రోటి పచ్చళ్ళకి. ఆ నూరుతంటే ఆ గుమగుమలు అసలు చుట్టుపక్కలంతా వ్యాప్తి చెందిద్ది అనమాట ఆ వాసన. ఇంకెప్పుడెప్పుడు అన్నం తిందామా, ఎప్పుడెప్పుడు అన్నం తిందామా అనిపించేటట్టు ఉంటుంది. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటంటే అబ్బబ్బబ్బబ్బా అసలు ఇంకెందుకులేండి, ఇంకా అదృష్టం ఇంకా ఉండాలి తినాలన్నా, రోటి పచ్చళ్ళు తినాలన్నా. మెదిగిందండి, ఇంకా దగ్గర దగ్గరగా మెదగొచ్చింది. ఇంక మనం ఎల్లిపాయలు కరివేపాకు వేసుకొని నూరుకుంటే మళ్ళీ కచ్చా పచ్చాగా అదిగోండి వేస్తున్నా ఎల్లిపాయలు వేసాను. కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకొని ఇంకా అటొక పోటు ఇటొక పోటు వేసుకొని ఇంకా మంచిగా తోడి పెట్టుకొని మన ఇష్టం అండి. తాలింపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే పచ్చి ఉల్లిపాయలు నంచుకొని కాస్త నెయ్యి తగిలిచ్చి వేడి వేడి అన్నంలో తింటంటే ఇంకా అసలు మామూలుగా ఉండదు. ఆ తాలింపు వేసిన పచ్చడి టేస్ట్ వేరు, నాకైతే ఇట్లా రోట్లో ఇట్టిట్ట నూరి కమ్మంగా ఇట్లా తింటేనే ఆ టేస్ట్ వేరండి. ఇదే నచ్చిద్ది ఎక్కువ నాకు. అయినా కానీ ఇంట్లో వాళ్ళు ఊరుకోరులే, వాళ్ళ కోసం ఏం తాలింపు పెట్టాల్సిందే పచ్చడి. ఇప్పుడు చూస్తున్నా టేస్ట్ చూస్తున్నా చూడండి, ఇంకా అసలు ఎట్లా ఉంటుందో, బ్రహ్మాండంగా ఉంటుంది. బా ఎంత బాగుందో, సూపర్ అంటే సూపరే. ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. కామెంట్ కూడా చేయండి. చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యం అండి. అందుకే అన్నీ ఆరోగ్యం బాగుండే తిందామండి. మంచి ఫుడ్ తీసుకుంటే మంచి ఆరోగ్యం ఉంటుందండి. చూడండి ఎంత బాగా నూరామో, చాలా బాగుంది. బాయ్.